లోక్సభ ఎన్నికల్లో భాగంగా మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రెట్రో హాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 పథకాల్లో పసలేదు బుసలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే మోసమని అన్నారు. నగదు ఇచ్చే పథకాలు పూర్తిగా బంద్ చేశారని అన్నారు. కాంగ్రెస్ నాయకులు వాళ్ళు వాళ్ళే కొట్లాడుకోవటం సరిపోతుందని అన్నారు. రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదని ఎద్దేవా చేశారు. ఈటల రాజేందర్ కలిసినప్పుడు మామూలుగా ఆల్ the best అని చెప్పాను, దానికే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పగవాడిని కూడా ఫ్రెండ్లీగా చూసే తత్వం మాది అని అన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలకు అంతా తెలుసని అన్నారు. మేడ్చల్ జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని తెలిపారు. రాష్ట్రంలో ఎవరు చేయని అభివృద్ధిని కేసీఆర్ ఆశీర్వాదంతో చేశామని అన్నారు. పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగ్ చెబితే ప్రపంచం నివ్వెరపోయిందని, సోషల్ మీడియాలో రికార్డు సృష్టించిందని అన్నారు. మల్లన్న తుమ్మితే తుఫాన్ వస్తుందని అన్నారు. బీజేపీ అంటే దమ్ము లేదని అన్నారు. రాముడు అక్షంతల్ని ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. మీరంతా కలిసి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మల్కాజిగిరి రేవంత్ రెడ్డి మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఏమీ చేయలేదని, తన మహబూబ్ నగర్ జిల్లాకు 3,500 కోట్లు మంజూరు చేశారని అన్నారు. తనను గెలిపిస్తే మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఆదర్శంగా నియోజకవర్గంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని.
మరి వేదికపై చాలా మంది ఉన్నారు. చైర్మన్ ప్రణతి గారికి, అలాగే సభాధ్యక్షుడు శ్రీధర్ గారికి, తిరుపతి రెడ్డి గారికి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు ఆశీర్వదించినాను. మరి కేసీఆర్ గారు చెప్పుకోవాలంటే మనకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు, మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 10 సంవత్సరాలు ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, అన్ని వర్గాల వారికి మరి ఎంతో డెవలప్మెంట్ చేసి మన తెలంగాణని దేశంలోనే డెవలప్ అయ్యే రాష్ట్రాలలో మన రాష్ట్రాన్ని ముందంజలో పెట్టి
కూడా లీడర్లకు లేకుండా ఎందుకు పోయింది అంటే ఎక్కడైతే అధికారం ఉంటుందో అక్కడనే ఉంటాం. వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఈ 4-5 నెలల నుంచి మన గవర్నమెంట్ పోయి 5 నెలలైనా వాళ్ళ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళు చేసిన పనులేంటి అని ఒక్కటి చెప్తే ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకేది లేదు. ఆ ఫ్రీ బస్ వల్ల వచ్చే నష్టాలు కూడా ఎంతమంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కూడా మనందరికీ సోషల్ మీడియాలో తెలుస్తుంది. మనము ఎక్కడైతే మన కౌన్సిలర్స్ వెళ్ళిపోయినారో లేకపోతే పబ్లిక్ లో రెవల్యూషన్ తేవాలన్నదో ఇదే ఏంటంటే మీరు ఓటేసి మీరు గెలిపించిన పార్టీని మీ లీడర్లే కాదనుకొని పోయినారు అన్నది ఒకటి పబ్లిక్ లోకి తీసుకెళ్లాలా. అదే విధంగా మనం చేసిన డెవలప్మెంట్ ఇప్పుడు నా విషయానికి వస్తే దమ్మాయిగూడ మున్సిపాలిటీకి అంతకుముందు ఏమి అభివృద్ధి అయిందో నాకు కొంచెం ఐడియా ఉంది. కాకపోతే దానికి మించి మున్సిపల్ గా ఏర్పడినాక గౌరవ మంత్రివర్యులు గారి సహకారంతో ఒక కరెంటుకి 3,18,00,000, అట్లనే.
ఏ రంగంలో చూసినా రోడ్లలో కానీ, డ్రైనేజీలలో కానీ, నర్సరీలో కానీ, వాటర్లో కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, మరి పథకాలు కూడా కానీ, పింఛన్లు కానీ, ఇవన్నీ కూడా దేశంలో ఏ సీఎం చేయని పనులన్నీ కూడా మన సీఎం కేసీఆర్ గారు చేసి చూపించిండు. అభివృద్ధి అంటే ఏందో ఒక ఆదర్శ రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారు. అసలు నేత కొద్దిగా ఏదో మొన్న ప్రజలు రూరల్లా కొద్దిగా 1.7% తక్కువ వచ్చింది కాబట్టి దానికి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆగుతలేరు. 10 ఏళ్ల తర్వాత కరువు పోయి వాళ్ళకు వచ్చినట్టు వచ్చేసిండ్రు. వాళ్ళు భూమి మీద ఉండలేరు, నిలుస్తలేరు, కూర్చోలేకపోతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అయోమయంలో పడిపోయారు, అర్థమే అయితే లేదు. ప్రజలకు కూడా మొత్తం అర్థమైపోయి 4 నెలల ఫస్ట్ నెల బాగానే చూసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో 6 గ్యారంటీలు బాగా చెప్తున్నారు, తొందర తొందరగా ఇస్తారనుకున్నారు. మహిళా సోదరులందరినీ కూడా బస్సులో కూర్చుని పెడితే ఖుషి అయిపోయారు మహిళలు కూడా. ఆ తర్వాత ఒక్కొక్కటి తెస్తా ఉన్నారు, వాళ్ళ పసలేదు పిసలేదు, వాళ్ళ పథకాలలో అసలే లేదు. పైసలు లేని పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, పైసలు ఇచ్చే పథకాలు ఏమి ఇంప్లిమెంట్ చేస్తలేరు, అసలు పథకాలు పెట్టలేరు, రైతు బంధు చేస్తలేరు, దళిత బంధు అయితే బంద్ చేసిర్రు, ఉన్న బంధులన్నీ బంద్ చేసిర్రు. కేసీఆర్ కిట్ కానీ కేటీఆర్ వీళ్ళ కిట్స్ అన్ని కూడా బంద్ చేసిర్రు, రైతు బంధు బీమా కూడా బంద్ చేసిర్రు. ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తానే 2500, అది ఇస్తే సప్పుడే లేదు దానికి. 2000 పై 4000 వేస్తాను, అది కూడా ఊసేలేదు. అట్లా 10,000 15,000 వేస్తాను, అది వేసేది లేదు. ఇవన్నీ పోయినాయి. ప్రజలకు 4 నెలల మొత్తం అర్థమైంది. మాటలు చెప్పింది, ప్రభుత్వంలోకి వచ్చింది, మళ్ళా కూడా ఇక మోసం చేస్తారు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఎంపీ ఎలక్షన్లో అందరం కూడా ప్రజలందరూ కూడా కంకణం పట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక బీజేపీ పార్టీ అంటే అది 10 ఏళ్ల సంధి మోసం చేసుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఆ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఎవరు పోటీ లేరు. కాంగ్రెస్ బీజేపీ ఉండే ఇప్పటిదాకా, వీళ్ళు లేకపోతే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు లేకపోతే వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం దివాళా తీసింది, ఆ బీజేపీ 10 ఏళ్ల సంధి ఉన్నది. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధరలు పెంచుకుంటూ పోయారు, గ్యాస్ సిలిండర్ ధర అన్ని ధరలు పెంచుకుంటూ పోయారు. రైతులను కూడా 750 మందిని చంపినారు ఢిల్లీలో ధర్నా చేస్తే బీజేపీ. 1200, 400 ఉన్న సిలిండర్ 1200 చేసింది. అన్ని పిటాల పిడం చేసిండు మన ప్రైమ్ మినిస్టర్. కాబట్టి వాళ్ళు మోసమే, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేసింది. రెండు జాతీయ పార్టీలకు ఈసారి తగిన బుద్ధి మన ఎంపీ ఎలక్షన్లకు గ్యారంటీ చెప్తారు. ఎందుకంటే ప్రజలంతా కరెక్ట్గా అర్థం చేసుకున్నారు. ప్రజలకంతా కూడా ఆలోచన పర్ఫెక్ట్ ఉన్నది. ఎవరైనా నమ్మేది కాదు. నమ్మకం అంటే కేసీఆర్ మీదనే. విశ్వం ఓయమ్మో, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఎవరు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్, బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురు పడ్డాడు. వచ్చినాం 12 గంటలకు, ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వాసింగ్ లో బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టి తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క, పొడి చేస్తావా, తొక్కేస్తావా, గుద్దేస్తా అంటే. అరే స్పోర్టింగ్ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. అదంతా మామూలే. ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు జంగా యాదవ్, నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన
మరి శాసనసభ్యులు మల్లారెడ్డి గారితో ముఖ్య కార్యకర్తల సమావేశం, నాయకుల సమావేశం జరపడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ గారిని గుర్తు చేస్తున్నారు. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఏదైతే రాష్ట్రానికి అభివృద్ధి చేసారో అవన్నీ కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలల్లో మరి అన్ని అబద్ధాలు ఆడినరు. ఎలక్షన్స్ ముందర ప్రజలను అబద్ధాలు ఆడి మోసం చేసి మరి వాళ్ళు ఈ రోజున గద్దె మీద కూర్చున్నారు. ప్రజలన్నీ అన్ని గమనించారు. 10 సంవత్సరాల నుంచి వెళ్ళి రాష్ట్ర వారంటీ లేకుండా మాట్లాడమే కాకుండా మరి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎలాగైతే ఓట్లు దండుకున్నారో మాయమాటలు చెప్పి, మరి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మాయమాటలు చెప్పి ఓట్లు దండుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు. మరి అది ప్రజలు గుర్తుపట్టారు, అందరికీ తెలిసిన విషయమే. మరి 6 గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో దానిలో 2 గ్యారంటీలు ఏదైతే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారో మరి ఇప్పటివరకు ఒక్కరికి ఇచ్చింది లేదు. ఎవరైతే కరెంటు 200 యూనిట్స్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఫ్రీగా కరెంట్ ఇస్తా అన్నారు, మరి ఇప్పటివరకు ఇచ్చింది లేదు. మరి గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎప్పుడు కూడా కరెంటు పోలేదు. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నీళ్ళ ప్రాబ్లం రాలేదు. మరి గత 3 నెలల నుంచి వెళ్ళి కరెంట్ ఎప్పుడు వస్తుందో, మరి నీళ్ళు ఎప్పుడు వస్తున్నాయో అనే పరిస్థితి ఉంది. కాబట్టి డెవలప్మెంట్ అనే